వీళ్ళకి డెమాలిష్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఉంటే నోటీస్ చేయాలా. ఇక్కడ వీళ్ళు జస్ట్ ఇంకా కన్స్ట్రక్షన్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ చెప్పాము, అయినా కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో అందుకని డెమాలిష్ డిఆర్ఓ సార్తో లెటర్ రాపించి 1.2 acres, 1 acre 2.
ఎవరు కట్టేది? నేను డీసీ లెటర్ నేనే ఇచ్చిన, కడప కలెక్టర్కి నేనే పంపించిన, వక్ఫ్ బోర్డుకి నేనే లెటర్ పెట్టిన. రికార్డు ఏమేమి రికార్డు ఉంది అని.
నువ్వు పర్మిషన్ తీసుకొని కట్టు.
నేను మిద్దె కట్టలే, గోడ కట్టుకుంటున్నా నా స్థలం.
నాది గెజిట్ నోటిఫైడ్ 90, నాకు 2018లో ఉంది.
మీరు కొంచెం కొట్టినట్టు నా ఏం రాసుకుంటే నువ్వు ఎట్టయితుంది?
నువ్వు ఉంటే నువ్వు ఏమంటే అటు మాట్లాడుకో, అటు మాట్లాడుకో, అటు మాట్లాడుకో.
నీకుండేది 20 సెంట్లు, 20 సెంట్లు తెలుసుకో నువ్వు. మీరు కొట్టినట్టు సర్వే నెంబర్లు రాసుకున్నారు సార్. వాళ్ళ డాక్యుమెంటే అది, వాళ్ళ దగ్గర ఉండేది.
ఆరు 2 డేస్
2018లో గజెట్ అమెండ్ చేశారు. దాంట్లో 271 ఎకరా 2 సెంట్లు కనపడుతున్నారు.
బౌండరీ కనపరుచుకున్నారు కానీ వాళ్ళది ఎకరా 2 సెంట్లనే కాదు కదా.
అట్లా ఇదే గెజిట్ చేసింది.
నువ్వు కొట్టేట చూపిన కాగితంలో అప్పుడు రికార్డు
నువ్వు నీకు అదే చెప్తాను.
నోటిఫై అయింది వాళ్ళే ఉంటా అంటే మీకు ఏ విధంగా నోటిఫై చేసినారని అడుగుతున్నారు.
అది కాగితాలు తెచ్చి
అప్పుడు మీరు ఎంత సర్వే చేసి ఇచ్చిండేది
సర్వే నెంబర్ బౌండరీ కొలిచినారు వాళ్ళంతే.
వక్ఫ్ బోర్డు మేమేం సర్వే చేస్తామయ్యా?
తహసీల్దార్ వాళ్ళు అంత పిలుచుకుని సర్వే
సర్వే
కాదు కాదు కాదు, మీ మీ
చేపించి
సర్వే సర్వే నీకు
మీ ఎవిడెన్సెస్
డాక్యుమెంట్ చేసి
sub division letter survey,
base చేసుకొని మీరు నోటిఫై చేసుకుంటారు. మేమేం సర్వే చేస్తాము? వాళ్ళు చెప్తారే,
ఆ రోజు 2018 కూడా చేసింది. మీకు వెళ్ళా 2 డేస్ మీరు వస్తే కనుక్కోండి మీకు తహసీల్దార్.
నీకు సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఎంత అంటే వాళ్ళు ఎక్స్టెంట్
మేము నోటిఫై చేస్తామా? ఇది
అరే భయ్, తహసీల్దార్ వాళ్ళు సర్వే చేసినారు.
రాసి ఇచ్చినారు నీకు.
అప్పుడు సర్వే ల్యాండ్ సర్వే 2018లో చేసి దాని తర్వాత గెజిట్ చేసింది.
సర్వే చేసి కాదు, గజెట్ అనేది మీ ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏముంది దాన్ని బట్టి మీరు బేస్ చేసుకుంటారు.
సర్వే చేసి
మేము సర్వే చేసేది మేము చూపిస్తాం దీనికి.
అరే భయ్, నువ్వు నీకు తెలుసు ఐడియా ఉందా? నేను మాట్లాడుతాను.
నువ్వేం మాట్లాడుతావో నాకు అర్థం కావడం లేదు.
నువ్వు మీ తహసీల్దార్
మాకు ఫోన్ చెప్పండి. కాదు, ఎకరా 2 సెంట్లు ఉంది కదా, దానికి సర్వే చేసి చూపించమంటే చూపిస్తాం, కానీ మేము ఇచ్చిన ఎవిడెన్సెస్ అంటే ఎట్లా?
డిఆర్ఓ కడప. సరే మీరు చెప్పింది ఆయన ఏం చెప్తున్నాడు, నువ్వు డాక్యుమెంట్ ప్రకారం మీరు చూడంటాను, నువ్వు చూడు.
వాళ్ళు ఏంటంటే మీకు ఎకరా 2 సెంట్లకు మీకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేదని ఆయన అంటున్నాడు. వాళ్ళు మీరు మాట్లాడుతున్నారు.
నా దగ్గర డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది, అది కాదంటున్నాడు.
మరి ఆయన చెప్పండి.
అది
మీరు ఇప్పుడు వచ్చి గుంత పెట్టమంటే ఎట్లయితుంది? రేపు రండి పెడతాం, చూపిస్తాము.
సరే నా విఆర్ఓతో మాట్లాడించాను sir. VRO
Hello sir, సార్, విఆర్ఓ మాట్లాడుతున్నాను సార్. నమస్తే సార్. సార్ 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 నమస్తే సార్.
మీదే సార్?
మోడమీదపల్లి విఆర్ఓ సార్. Sir sir.
ఇప్పుడు వక్ఫ్ బోర్డు రికార్డు, ఇది సర్వే రికార్డు, వాళ్ళ ప్రకారం వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి సార్. మనకైతే ఇది డాక్యుమెంట్ ఉంది. డాక్యుమెంట్ ప్రకారం మనం
మాకు గెజిట్ ప్రకారం
వీళ్ళు ఆఫీసర్స్ కాబట్టి వక్ఫ్ బోర్డు ఆఫీసర్ గెజిట్ ప్రకారం, సర్వే రికార్డు ప్రకారం పోతారు.
ఇప్పుడు ఫర్దర్గా ఎలాంటి కన్స్ట్రక్షన్ చేసేదానికి లేదు. రేపు కన్సర్న్ విఆర్ఓ వచ్చి మెజర్మెంట్ అంతా వేసుకున్న తర్వాత మీకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మీ కన్సర్న్ డాక్యుమెంట్ తీసుకొని వితిన్ వన్ వీక్ లోపల దీనిపైన రెజల్యూషన్ అనేది ఎంఆర్ఓ గారు ఇస్తారు. ఇది ప్రొసీజర్. మీరైతే ఇక మీదట ఫర్దర్ కన్స్ట్రక్షన్ ఏమి రేపు కన్సర్న్ విఆర్ఓ ఏదైతే సర్టిఫికేట్ ఇస్తారో వాళ్ళు వచ్చి వెరిఫై చేసి మొత్తం మెజర్ చేసి ఫర్దర్గా ప్రొసీడ్ కావాలి.
నా పేరు వసీం అక్రమ్, నేను వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఏదైతే తలమ పంచాయత్ కొత్తపల్లి పంచాయతీలో 278/1, 1 ఎకరా 2 సెంట్లు ఆ బిల్డింగ్స్ ప్లస్ ఆ బిల్డింగ్స్ అవన్నీ మా అథారిటీలో వస్తాయి. గెజిట్ నోటిఫైడ్ ప్రాపర్టీ ఇది. 1 acre 2 cents ఇది గెజిట్ నోటిఫైడ్. దీన్ని 2018లో మరి ఎరాటా చేసాం. 25 సెంట్స్ ఉంటే మళ్ళీ దాన్ని క్లియర్ చేసి ఎరాటా చేసి మనం 1 acre 2 cents చేసాము. విత్ మా దగ్గర 1943 డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఏదైతే వీళ్ళు అనాథరైజ్డ్గా ఆల్రెడీ చెప్పాం కన్స్ట్రక్షన్ చేయొద్దన్నా కూడా వీళ్ళు మరి కన్స్ట్రక్షన్ చేశారు. సో దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టాప్ చేసి వీళ్ళకి నెక్స్ట్ ఏదైతే ఫర్దర్ ఏదైతే యాజ్ పర్ రూల్ ఉందో దాని ప్రకారం మేము వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాము.
గతంలో ఎన్ని నోటీసులు ఇచ్చాను సార్ మీరు?
ఇప్పుడు వీళ్ళకి నో ప్రెజెంట్ వచ్చి కన్స్ట్రక్షన్ చేయలేదు కాబట్టి ఓరల్లీ చెప్పాము, అయినా కూడా అట్లే కన్స్ట్రక్షన్ స్టాప్ చేసాము. నోటీస్ వీళ్ళకి ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే మేము నోటీస్ చేయాల్సి వస్తుండ.
అంటే గతంలో ఇవి
వీళ్ళకి పంచాయత్ సెక్రటరీ నుంచి ఏదైతే ఎంకల్ మీకు ఏదైతే కనిపిస్తున్నాయో ఆ బిల్డింగ్స్కి కూడా నోటీస్ త్రూ పంచాయత్ సెక్రటరీ కూడా ఇచ్చాము. సో ఇప్పుడైతే ప్రెజెంట్ వీళ్ళకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టాప్ చేయించేసాము. యాక్చువల్లీ దీన్ని డెమాలిష్ చేయాలని చెప్పి డిఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. బట్ సమ్ రూల్స్ ఉంటాయండి, we have to give some notices అన్ని ఫ్రమ్ ఎంఆర్ఓ నుంచి వాళ్ళు చెప్పారు. సో వాళ్ళని అది రిటర్న్ కూడా ఇవ్వండి అని చెప్పాను. ఏదైతే సరే మీరు ఏమి ఇవ్వాలనుకున్నారో అది నాకు రిటర్న్లో ఇవ్వండి. You have to update to the chief executive officer AP State Waqf Board, ఇది ఏదైతే ఇక్కడ ఇష్యూ జరుగుతుందంట. సో ఇదైతే క్లియర్ కట్, ఇది 1 acre 2 cents Waqf Board property అండి. ఇంకా ఇవన్నీ ఇంకా Within one week span of టైంలో ఏదైతే మా సర్వే నెంబర్స్ ఉన్నాయో మోడంపల్లి మస్జిద్కి సంబంధించి, ఈ ఒక్క మస్జిద్లో అన్ని ప్రాపర్టీస్ అన్నీ ఒకసారి మేము రీసర్వే చేయించి మ్యాక్సిమం ప్రతి చోట బోర్డ్స్ కానీ ఏదైతే మా వరకు ఉన్నాయో అవన్నీ బోర్డ్స్ ప్లస్ ఏదో కుదిరితే కంచెలు కూడా వేపించి విత్ డోనర్స్ అనేది తీసుకొని చేస్తాము.
కొత్తపల్లి పంచాయతీలో ఎన్ని ఉన్నాయి సార్? ఎన్ని వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి? మీరు ఎన్ని గుర్తించారు ప్రస్తుతానికి?
నియర్లీ మీకు ఇస్తాను సార్, అది దానికి సంబంధించిన గెజిట్ కాపీ అవన్నీ ఇస్తాను డీటెయిల్డ్గా. మనం ఓరల్లీ చెప్పినాం అనుకోండి, will get wrong information. ఏదైనా మిస్టేక్ చెప్పామనుకోండి orally, it will get wrong information. మీకు ఏదైతే కావాలంటే గెజిట్ పేపర్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు చేసి చెక్ చేసుకోవచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. రైట్ అండి.